ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఏపీలో మరో సంచలన సర్వే అయితే కనుక బయటకు వచ్చింది. ఒక పక్క వైసీపీ, అదేవిధంగా మరొక పక్క కూటమి, అంటే టీడీపీ అలాగే జనసేన బీజేపీతో కలిపిన కూటమిలో గెలుపెవరిదో చెప్పిన కేంద్రం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఏపీ ఎన్నికలపై లేటెస్ట్ సర్వే అయితే వచ్చింది. వైసీపీ వర్సెస్ కూటమి పోరులో ఎడ్జ్ వారికే అని అయితే చెప్తున్నారు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరిగే అసెంబ్లీకి ఎన్నికలకు రంగం సిద్ధమవుతోంది. ఇప్పటికే రాజకీయ పార్టీలు ప్రచార పర్వంలో మునిగి తేలుతున్నాయి. ఈసారి ఎన్నికల్లో గెలుపు ఎవరిని వరించబోతోంది అనే అంశంపై భిన్న అంచనాలు వెలువడుతున్నాయి. రాష్ట్రంలో మరోసారి అధికారం నిలబెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్న వైసీపీతో పాటు కొత్తగా కూటమి కట్టిన బీజేపీ, జనసేన, టీడీపీకా అనేది మరికొన్ని రోజుల్లో అయితే తేలిపోనుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో తాజా పరిస్థితులపై మరో సర్వే ఫలితాలు వెలువడ్డాయి. 2018 నుంచి దేశంలో పలు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో సర్వేలు చేస్తున్న వైబ్రాంట్ ఇండియా అనే సంస్థ తాజాగా ఏపీలో నిర్వహించిన సర్వే ఫలితాలను వెల్లడించింది. ఇందులో రాష్ట్రంలో వైసీపీకి ఎన్డీఏ కూటమికి ముఖాముఖి పోరు నెలకొందని తేల్చి చెప్పింది. అంతేకాదు, పలు చోట్ల హోరాహోరీ పోరు సాగబోతోందని సర్వే తేల్చి చెప్పింది. రాష్ట్రంలో 175 సీట్లలో 29 స్థానాల్లో పరిస్థితి నువ్వానేనా అన్నట్లుందని సర్వేలో అయితే కనుక సర్వే ఫలితాల్లో అయితే వెల్లడించింది. వివరాలు చూస్తే రాష్ట్రంలో ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో అధికార వైసీపీకి ఎదురుదెబ్బ ఖాయమని వైబ్రాంట్ ఇండియా సర్వే తేల్చేసింది. వైసీపీకి వ్యతిరేకంగా జట్టు కట్టిన ఎన్డీఏ కూటమి పార్టీలకు గుడ్ న్యూస్ చెప్పింది. ఈసారి ఎన్డీఏ కూటమి పార్టీలైన టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడిగా 115 నుంచి 120 సీట్లు కైవసం చేసుకుంటాయని సర్వే తేల్చి చెప్పింది. వైసీపీ కేవలం 55 నుంచి 60 సీట్లకే పరిమితమవుతుందని ఈ సర్వే ఫలితాలు తెలిపాయి. వైసీపీ 29 సీట్లలో ఖచ్చితంగా గెలుస్తుందని, మరో 18 సీట్లలో ఎడ్జ్లో ఉంటుందని చెప్పింది. అలాగే ఎన్డీఏ పార్టీలు 79 సీట్లు ఖచ్చితంగా గెలుస్తాయని, మరో 20 సీట్లలో ఎడ్జ్ ఉందని తేల్చి చెప్పింది. ఈసారి ఎన్నికల్లో రాష్ట్రంలోని రాజకీయ పార్టీల ఓట్ల శాతాన్ని కూడా ఈ సర్వే వెల్లడించింది. ఇందులో టీడీపీ అత్యధికంగా 42.26% ఓట్లు సాధిస్తుందని, ఆ తర్వాత వైసీపీ 38.11% ఓట్లు సాధిస్తుందని తెలిపింది. ఎటు తేల్చుకోలేని వారు 13% ఉన్నారని, ఇతరులకు 6% ఓట్లు పడతాయని, అలాగే వైసీపీ ఎన్డీఏ కూటమి పార్టీల బలాలు బలహీనతలు కూడా ఈ సర్వే అయితే కనుక వెల్లడించింది.